Mumbai Indians star batter Rohit శర్మను మెగా వేలంలో దక్కించుకోవడానికి ఎంతైనా ఖర్చు చేస్తానని Punjab Kings owner Bollywood queen Preity Zinta చెప్పింది. హిట్ మ్యాన్ కోసం లైఫ్ను బెట్గా వేస్తానని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. తమ జట్టుకు నిలకడగా రాణిస్తూ ఛాంపియన్ మైండ్ సెట్ ఉన్న ప్లేయర్ కావాలని ఆమె అభిప్రాయపడింది. నిన్న మ్యాచ్ జరిగిన విషయం తెలిసిందే. అయితే పంజాబ్ మీద 9 పరుగుల తేడాతో ముంబై గెలుపొందింది. ఇక ఇదే క్రమంలో ప్రీతి జింటా వ్యాఖ్యలు షాకింగ్గా ఉన్నాయి. రోహిత్ శర్మ 2025 మెగా వేలంలోకి అందుబాటులోకి వస్తే అతన్ని దక్కించుకోవడం కోసం నా లైఫ్ని నేను బెట్గా వేస్తా. జట్టులో నిలకడతో పాటు ఛాంపియన్ మైండ్ సెట్ కలిగిన కెప్టెన్ను మేము చాలా మిస్ అయ్యాం అని స్టార్ స్పోర్ట్స్తో మాట్లాడింది. దీంతో ప్రీతి జింటా పెద్ద ప్లానింగే వేసిందని, బ్యూటీ విత్ బ్రెయిన్ అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. మరొక వైపు ఐపీఎల్లో ఎన్నో సందర్భాలలో అత్యద్భుతమైన రికార్డులను సాధించిన మొదటి కెప్టెన్గా రోహిత్ శర్మ చరిత్రలోకి ఎక్కాడు. అటువంటి కెప్టెన్ను ఎవరైనా దక్కించుకోవడానికి కోటాను కోట్లు ఖర్చు పెడతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఎస్ఆర్హెచ్, పంజాబ్ కింగ్స్తో పాటుగా లక్నో కూడా ఇప్పుడు దానికోసం వెయిట్ చేస్తోంది.